శివుని నమం త్రిపుండ్రం శైవ సంప్రదాయంలో ఒక పవిత్ర సంకేతంగా భావించబడుతుంది. భక్తులు విభూదితో నుదిటిపై మూడు అడ్డగీతలుగా త్రిపుండ్రాన్ని ధరించడం ద్వారా శివతత్వాన్ని ఆలంబించారని తెలియజేస్తారు. ఈ మూడు గీతలు సత్వ, రజో, తమో గుణాలను సూచిస్తాయి. సత్వగుణం స్వచ్ఛత, జ్ఞానాన్ని, రజోగుణం కర్మ, చర్యలను, తమో గుణం అజ్ఞానం, మాయను సూచిస్తుంది. భక్తులు ఈ మూడు గుణాలను అధిగమించి శివుడి శాశ్వత తత్వాన్ని చేరుకోవాలనే తపనతో త్రిపుండ్రాన్ని ధరిస్తారు. త్రిపుండ్రం కేవలం శరీర అలంకరణ మాత్రమే కాకుండా శివుని అనుగ్రహాన్ని పొందే ఆధ్యాత్మిక మార్గంగా కూడా పరిగణించబడుతుంది. భస్మాన్ని శివునికి అత్యంత ప్రీతికరమైనదిగా పేర్కొన్నారు. భస్మం ధరిస్తే భక్తులలో భగవంతుని చింతన పెరుగుతుందని, ఇది ఆత్మశుద్ధికి దోహదపడుతుందని పురాణాలు చెబుతున్నాయి. భస్మం మనకి నశ్వరతను గుర్తుచేస్తుంది. ఈ జగత్తు తాత్కాలికమని, శరీరం కూడా క్షణభంగురమని తెలియజేస్తుంది. భస్మాన్ని నుదిటిపై ధరించడం ద్వారా భక్తులు శివుని భక్తిగా నిలుస్తారని, పాప విమోచనం జరుగుతుందని నమ్మకం. శివ మహాపురాణం ప్రకారం త్రిపుండ్రం ధరించినవారు శివలోకానికి చేరతారు. ఇది మూడు లోకాలైన భూలోకం, అంతరిక్షం, స్వర్గాన్ని సూచిస్తుంది. అలాగే భూత, వర్తమాన, భవిష్యత్ అనే మూడు కాలాలకు ప్రతీకగా నిలుస్తుంది. త్రిపుండ్రం శివతత్వాన్ని, పరమశాంతిని, ఆధ్యాత్మిక గమ్యాన్ని అందించే గొప్ప మార్గదర్శక సంకేతంగా పరిగణించబడుతుంది. ఇది భక్తులకు మాయ బంధాల నుండి విముక్తిని, మోక్షాన్ని అందించే పవిత్ర చిహ్నంగా నిలుస్తుంది. శివ భక్తులు త్రిపుండ్రాన్ని ధరించడం ద్వారా తపస్సు, ధ్యానం, భక్తి ద్వారా మోక్ష మార్గాన్ని చేరుకోవాలనే సంకల్పాన్ని ప్రకటిస్తారు. ఇది శివుని భక్తి, కర్మశుద్ధి, మనస్సు స్థిరతను పెంపొందించి పరబ్రహ్మ తత్వాన్ని గ్రహించేందుకు సహాయపడుతుంది. త్రిపుండ్రం ధరించడం వల్ల భక్తులు లోకమాయను అధిగమించి శివ అనుగ్రహాన్ని పొందుతారని నమ్మకం. భస్మం శుద్ధి, వైరాగ్యాన్ని సూచిస్తుంది. ఇది భక్తులకు భగవంతుని నిరంతర ధ్యానాన్ని అందించే సాధనంగా మారుతుంది. శివుడు త్రిపుండ్రాన్ని ధరిస్తే భక్తులకు తన కృప లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. త్రిపుండ్రం ధరించడం ద్వారా భక్తులు శివతత్వాన్ని హృదయంలో నిలుపుకుంటారు. ఇది మనిషిని అహంకారం, మోహం, ప్రపంచమాయ నుండి విముక్తి చేస్తుంది. భక్తులు త్రిపుండ్రాన్ని ధరించడం ద్వారా శివుని అనుగ్రహాన్ని పొంది మోక్షానికి చేరుకుంటారని విశ్వాసం. శివుని తత్వాన్ని అనుసరించి త్రిపుండ్రాన్ని ధరిస్తే భక్తుల జీవితంలో మార్పు వస్తుంది. భక్తి మార్గంలో నడిచే భక్తులకు త్రిపుండ్రం ఆధ్యాత్మిక బలం, మనోనిబ్బరత, మోక్ష మార్గాన్ని అందించే పవిత్ర సంకేతంగా మారుతుంది. ఓం నమః శివాయ.